నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని 13వ డివిజన్లోని ఆంజనేయ స్వామి గుడి వీధి, బాలాజీ నగర్, నిర్మలా నగర్ పలు ప్రాంతాల్లో మాజీ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి నేడు ఎన్నికల ప్రచారాన్ని గడప గడపకు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు శాల్వాతో, పూలమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ అమ్మ బాగున్నారా అంటూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని కరపత్రాలు పంపిణీ చేస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణ గార్లను గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ నేడు నగరంలో ఎక్కడ పర్యటిస్తున్నా ప్రజలు తమ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేసి మోసపోయామని, ఈసారి ఆ తప్పు చేయమని, నిత్యావసర సరుకులు, పెట్రోల్, కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచేశారని, మేం ఏం తినాలి, ఎలా బ్రతకాలి అంటూ ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారని తెలియజేశారు.
రెండు ఓట్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా నారాయణ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి. రెండు అమ్మా, తెలుగుదేశం పార్టీ. మనకి నెల్లూరులో నమస్కారం. రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఎమ్మెల్యేగా, ఎంపీగా. ఎమ్మెల్యేగా నారాయణ గారు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
వీడు వచ్చినప్పుడు నుంచి ఏదో వీడు చెప్పి మేము మళ్ళీ వాళ్ళకి ఈసారి నారాయణ సార్కే మళ్ళీ తప్పకుండా గెలిచేసినట్టే, ఇంకేముంది, ఏం లేదు. కానీ రండి ముక్కు
కాదు, మీరు ఇట్లా రండి ఒకసారి.
టీ తాగేసి పోదారండి. రామారావు పార్టీ పెట్టినప్పుడు కానీ తిరిగి ఉండం మేము. ఏం 32 బాగానే చేశారు కదా సార్ లేకుంటే.
ఒకసారి రెండు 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 ప్రామిసులు చేశారు. మొదటిది నిరుపేదలకు అందరికీ ఇల్లు కట్టించి ఇవ్వటం ఒకటి.
ఏం పేరు? ఏం పేరు?
నిత్యాన్ని
రెండు తెలుగుదేశం సైకిల్ కేసు కనిపించింది, తప్పకుండా సపోర్ట్ చేయండి.
రెడ్డి వాళ్ళు చెప్పొచ్చా ఇందాక నేను.
అంత ఇదిగా ఇస్తుంది.
అదే వాళ్ళకి చెప్పాను. కేపీ వదిలిపెట్టడు, తీసుకో తీసుకో.
డబ్ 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 అని తిరిగేసేయాలి.
చాలే పదా. అబ్బే వదలడు, పట్టు వదలు విక్రమార్కుడు పాయి పా.
రెండు ఓట్లండి, ఎమ్మెల్యేగా ఎంపీగా నారాయణ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మన సారే కదా.
సరే సరే ఓకే.
విజువల్స్ గ్రూప్లో వేసే త్వరగా.
గడప ఈ గడప ప్రతి గడపకి వెళ్తున్నాం. తెలుగుదేశం పార్టీకి ఓటేయమని అడుగుతున్నాం.
సైకిల్ రెండు ఓట్లు అమ్మ, ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉంటే ఎమ్మెల్యేగా తప్పకుండా. ఏం చదువుతున్నా నాన్న?
ఫేస్ ఉంది కదా బాగా, అందువల్ల
7th క్లాసా? నువ్వు ఈ అంకుల్ పేరు తెలుసా నీకు?
రే ఓటు ఎవరికి వేయాలరా?
ఈ అంకుల్ వైఫ్ నేను, రమాంటి. రమాంటి వచ్చేళ్ళారని చెప్పు. రమాంటి వచ్చేళ్ళారు, రెండు ఓట్లు ఉంటాయంట, ఎమ్మెల్యేగా ఎంపీగా. నారాయణ అంకుల్కి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంకుల్కి రెండు తెలుగుదేశం సైకిల్కి వేయాలి అని చెప్తావా? నువ్వు ఏ క్లాస్ నువ్వు? 7th. ఏమవుతావు పెద్ద అయితే? Collector. All the very best.
ఎవరికి వేయాలి ఓటు? సైకిల్.
5th class. ఏమవుతావు నువ్వు పెద్ద అయితే? All the very best. నమస్కారం అండి. ఈరోజు 13వ డివిజన్లో గడప గడపకి ప్రచారం నిర్వర్తించడం జరుగుతోంది. ప్రజలు తమ యొక్క ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే ఒక సోదరిని కలిసి వస్తున్నాము. అమ్మా, మాకు ఏదో చేసేస్తారని అనుకున్నాము, మా రెడ్డి రెడ్డి కదా అనేసి ఏమో చేసేస్తారు, ఏదో జరుగుతుంది, మాకు చాలా అభివృద్ధి జరుగుతుంది, ఇంకా బాగా చేస్తారు, నారాయణ గారు చేసిన అభివృద్ధి చూసాము, కానీ ఇంకా బాగా చేస్తారు అన్న దాంతో మేము ఓటేసి చాలా దెబ్బతిన్నాము.
మేము ఈసారి అసలు ఖచ్చితంగా ఇంకా వేరే ఆలోచన మా మనసుల్లోకి కానీ మా మైండ్లోకి కానీ వచ్చే ప్రశ్నే లేదు. తప్పకుండా నారాయణ గారికే ఓటేసుకుంటాము. ఎక్కడ చూసినా కూడా నిత్యావసర ధరలు, వస్తువుల యొక్క ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒకటి కాదు, రెండు కాదు, వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. ఏదైనా తిన్నామంటే ఒక పచారీ సామాన్ ధర, తినే వస్తువుల ధర పెరిగింది, లేకుంటే పెట్రోల్ ధరలు పెరిగినాయి, ఇంకా కరెంటు ధరలు అయితే చెప్పనవసరమే లేదు. ఈ 5 ఏళ్ల కాలంలో 5 సార్లు ధరలు పెరిగాయి, గ్యాస్ ధరలు పెరిగాయి, ప్రతి వస్తువు ధర విపరీతంగా పెరిగింది. దానికి సమానంగా ఏమన్నా ఆదాయ వనరులు పెరిగాయా, ఆదాయాలు పెరిగాయా అంటే దాని నిష్పత్తిలో లేదు. వస్తువుల ధరలు పెరిగిపోయింది. పేదవారు ఏమి తిని ఏమి తినాలి, ఎలా చేయాలి? ఒక పక్క నిర్మాణ రంగం తీసుకున్నాం. నిర్మాణ రంగం తీసుకుంటే అసలు అదైతే కుదేలైపోయింది. సిమెంట్ రేట్లు పెరిగినాయి, తర్వాత మిగిలిన ప్రతి వస్తువు రేట్లు పెరిగింది. వాటన్నిటితో పాటు ఇసుక, ఇసుక ప్రకృతి వనరులవి, దాన్ని కూడాను ఇసుకకి కూడాను డబ్బులు కట్టించుకుంటున్నారు. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం హయాము ఉన్న రోజుల్లో ఇసుకకేమీ ఫీజు కట్టే వాళ్ళు కాదు, ట్రాన్స్పోర్టేషన్కి అయ్యేది. అదే ఇసుక ఈ రోజు ఒక ట్రాక్టర్ ఇసుక మనకి ఇంటికి చేరాలి అంటే అది 5,000 రూపాయలు అవుతుంది. ఈ విధంగా ప్రతి చిన్న విషయం కూడా రేట్లు పెరిగిపోయింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈసారి చెప్పిన దానిలో చాలా క్లియర్గా చెప్పారు, ఇసుకకి ఎటువంటివి ఫీజు కట్టనవసరం లేదు, ఇసుక ఉచితం అన్న హామీ ఇచ్చారు. కాబట్టి మాకు కొంచెం ఊరట లభిస్తోంది. వస్తువుల ధరలు తగ్గిస్తాను అని చెప్పి నిన్న కూడా షాదీ మంజిల్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు వస్తువుల ధరలు తగ్గిస్తాము అని చెప్పారు. ఇసుకదైతే ఉచితంగా అని చెప్పి అనౌన్స్ చేయటం మాకెంతో ఊరటనిచ్చింది. కాబట్టి తప్పకుండా మా కష్ట నష్టాలు తెలుసుకొని మా గురించి ఆలోచించే వ్యక్తులకే మేము ఓటు వేస్తాము, తెలుగుదేశానికే ఓటు వేస్తాము. నెల్లూరు అభివృద్ధి ఎవరు వస్తే జరుగుతుందో అనేది మాకు ఇప్పుడు చాలా క్లియర్గా ఉంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.